Telugu Bigg Boss season nine Bigg Boss హౌస్లో లైవ్లో అయితే కిచెన్ దగ్గర తనుజ అయితే అక్కడ కాఫీ తాగడానికి ఇంకా వస్తూ ఉంటే అక్కడ కళ్యాణ్ కూడా వస్తాడు. కళ్యాణ్ అయితే తనుజతో ఈ విధంగా మాట్లాడుతూ ఉంటాడు. రాత్రి నువ్వే ఉన్నావు తనుజ డ్రీమ్లోని, మన ఇద్దరం కొట్టేసుకుంటున్నామంట అంటూ చెప్తూ ఉంటాడు కళ్యాణ్ తనుజతో. ఆ మాటలకి తనుజ అయితే నవ్వుతూ ఉంటుంది. అవును కొట్టేసుకుంటున్నామా, మనం ఎలాగా హౌస్లో కొట్టుకుంటూనే ఉంటున్నాం కదా, ఇంకా బయటికి వెళ్ళాక ఎవరు వాళ్ళు ఎక్కడ ఉంటామో అంటూ చెప్తూ ఉంటుంది కళ్యాణ్తో. కళ్యాణ్ అయితే అవును బయటికి ఇంకొద్ది రోజుల్లో వెళ్ళిపోతున్నాం కదా, ఇంకా నువ్వు నాకు కనిపించవు కదా ఇంకా ఎక్కువగానా అంటూ అంటాడు. ఆ మాటలు కాస్త ఫీల్ అవుతాడు తనుజతో ఈ విధంగా చెప్తూ. ఏమో రాత్రి నువ్వే ఉన్నావు డ్రీమ్లోని, నువ్వు మన ఇద్దరం బాగా కొట్టేసుకుంటున్నావు అంట అంటూ చెప్తూ కాస్త ఎమోషనల్గా మాట్లాడతాడు ఇక్కడ కళ్యాణ్ తనుజతో. ఇంకా అక్కడి నుంచి వచ్చిన తర్వాత ఇంకా ఇంకేం వండుదాము, కర్రీ ఏం చేద్దాం, రైస్ ఎంత పెడదాం అంటూ ఇక్కడ డెమన్తో సుమనతో అడిగి మాట్లాడుతూ ఉంటాడు కళ్యాణ్. ఇక్కడ ఏ విధంగా వండాలి చేయాలంటూ. మరొక వైపు తనుజ బన్నీ గారు కాస్త ఫన్నీగా డ్యాన్స్ వేస్తూ ఉంటారు. ఇంకా అది చూసి కంటెస్టెంట్స్ అందరూ కూడా నవ్వుకుంటూ ఉంటారు వీళ్ళిద్దరి వైపు అయితే. మరొక వైపు అయితే ఇంకా హ్యాండ్ వాష్ చేసుకోవడానికి కిచెన్లోకి వస్తాడు. ఇంకా వాటర్ బాటిల్తో వాటర్ పట్టుకొని ఇంకా అక్కడి నుంచి వెళ్ళిపోతాడు కళ్యాణ్ లైవ్లోని. అయితే ఇక్కడ సంజన అయితే ఒకవైపు కూర్చొని కాస్త డల్గా ఉంటుంది. ఈ వారం ఎవరు ఎలిమినేట్ అవుతారు, ఎవరు వెళ్ళిపోతారో, చాలా ఎవరు ఎలిమినేట్ అయినా చాలా ఫీల్ అవుతారు. ఎందుకంటే ఈ చివరి దాకా వచ్చి బయటకు వెళ్ళిపోవడం అంటే చాలా డిసప్పాయింట్గా ఉంటుంది. మరి నేను ఉంటానా వెళ్ళిపోతానా లేదా అంటూ ఇంకా మాట్లాడుకుంటూ ఉంటుంది సంజన. అలాగే మరొకవైపు గార్డెన్ ఏరియా రీతు ఇమానుయల్ కళ్యాణ్. ఇక్కడ ఇమానుయల్ అయితే ఒరే నువ్వు సేఫ్ అయిపోయావు, నువ్వు టాప్ ఫైవ్లోకి వెళ్ళిపోయాక నువ్వు ఇంకేం పర్వాలేదు, నువ్వు ఎలిమెంట్ ఎలిమెంట్ అవ్వరా కళ్యాణ్ అంటూ ఇక్కడ ఇమానుయల్ అయితే ఈ విధంగా అంటూ ఉంటాడు కళ్యాణ్ని లైవ్లో ఈ విధంగా.